నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సముద్రంలో ఒక ఇసుక దిబ్బ బయటపడినట్లయితే అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ హాలా ద్వీపం అనేది కువైట్ సముద్రానికి దక్షిణంగా ఆల్ జౌర్ ప్రాంతంలో ఉన్న ఒక సహజ ఒక సహజ అరుదైన దృగ్విషయం అని చెప్పేసి, ఇది తక్కువ అలల సమయంలో ఉద్భవించి అధికంగా అలలు వస్తూ ఉన్న సమయంలో అదృశ్యమయ్యే తాత్కాలిక ఇసుక స్ట్రిప్ అని చెప్పేసి వెల్లడించారు. ఈ ద్వీపం అంతరించిపోతూ ఉన్న ఆకుపచ్చ తాబేళ్లు మరియు విభిన్న పగడపు దిబ్బలతో సహా గొప్ప సముద్ర పర్యావరణ వ్యవస్థను కలిగి ఉంది. కువైట్ ఫోటోగ్రాఫర్ మరియు పర్యావరణ నిపుణుడు డాక్టర్ అబ్దుల్లా ఆల్ జైదాన్ గారు ఈ ద్వీపాన్ని విజయవంతంగా పర్యవేక్షించి డాక్యుమెంట్ చేశారు. కువైట్ సముద్రం యొక్క దక్షిణ భాగంలో ముఖ్యంగా ఆల్ జౌర్ ప్రాంతంలో అరుదైన సహజమైన దృగ్విషయంగా ప్రత్యేకమైన మరియు ఆకర్షణీయమైన లక్షణాలను ఆయన హైలైట్ చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని ఆల్ జౌర్లోని సముద్ర ప్రాంతంలో మనం చూసుకుంటే సముద్రం లోపల తక్కువ అలలు ఉన్నప్పుడు ఆ యొక్క ఇసుక స్ట్రిప్ ఏదైతే ఉందో అది కనపడుతూ ఉందని చెప్పేసి, అలాగే నీరు ఎక్కువగా ఉన్నప్పుడు అలలు ఎక్కువగా ఉన్నప్పుడు అది కనిపించడం లేదని చెప్పేసి దీనికి సంబంధించి ఇప్పుడే పర్యావరణ శాఖ అధికారులు, పర్యావరణ డైరెక్టర్ గారు అక్కడికి వెళ్ళి దాన్ని అయితే పర్యవేక్షిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.